హత్య కేసును ఛేదించిన తూప్రాన్ డివిజన్ పోలీసులు ఇద్దరు వ్యక్తుల అరెస్ట్, రిమాండ్. తూప్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డి. అయితే వివరాల్లోకి వెళ్తే మెదక్ జిల్లా శివంపేట మండలం తిక్కదేవమ్మగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని సౌమ్య తాండాలో ఈ నెల ఒకటవ తేదీలో జరిగిన మొలావత్ మదన్ లాల్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. తూప్రాన్ డీఎస్పీ కార్యాలయంలో బుధవారం డీఎస్పీ వెంకటరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మృతుడు మదన్ లాల్ అన్న కుమారుడు భరత్ మిత్రుడు అనే యువకుడు తన స్నేహితుడైన మేకల నవీన్ అనే వ్యక్తితో కలిసి హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. భరత్ సేన్ కుటుంబానికి మృతుడికి కుటుంబానికి నెలల కొద్ది నెలల కొద్ది గతంలో రెండు వేల పదహారులో సంవత్సరంలో మృతుడి అన్న తారాసింగ్ మృతి చెందగా దానికి కారణం మదన్ లాలే అని భావించి నిందితుడు భరత్ సేన్ హత్య చేసేందుకు పథకం రచించి ఈ నెల ఒకటవ తేదీ మాట్లాడదామని ఇంటికి వెళ్లి కత్తితో దాడి చేసి హత్య చేసినట్టు తూప్రాన్ పోలీసులు మీడియా ప్రకటనలో తెలిపారు. తూప్రాన్ పోలీసులు తెలిపారు.
ఆదివారము సాయంత్రము శివంపేట పోలీస్ స్టేషన్కు సౌమ్యతండ నుంచి వాళ్ళ బ్రదర్ చనిపోయిందని చెప్పేసి వాళ్ళ సిస్టర్ మాలోత్ మదన్ లాలు వాళ్ళ ఇంట్లో రక్తం మడుగులో కత్తి పొడి కత్తితో పొడిచి రక్తం మడుగులో చనిపోయిందని చెప్పేసి ఎవరో గుర్తులేని వ్యక్తులు చని చంపారని చెప్పేసి పిటిషన్ ఇస్తే మా ఎస్ఐ గారు, సిఐ గారు స్పాట్ విజిట్ చేసి అక్కడ డాగ్ స్క్వాడ్ మిగతా అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ రోజు అక్కడ ఒక కారు, ఒక స్విఫ్ట్ కారు అంతకొంత ముందు రోజు జరిగినట్టు మేము నిర్ధారణకు వచ్చాము. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఈవినింగ్ సెవెన్ తర్వాత సెవెన్ నుంచి టెన్ మధ్యలో ఆ ప్రాంతంలో జరిగి ఉండొచ్చు అనేసి ఒక నిర్ధారణకు వచ్చాము. ఆ ఇన్వెస్టిగేషన్లో నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ రోజు ఒక కారు వచ్చి వాళ్ళ ఇంటి ముందర ఆగిందని చెప్పి చెప్పి మనకు ఇన్వెస్టిగేషన్ తెలిసింది. ఆ కారు ఎవరిదని మనము ప్లస్ మిగతా టెక్నికల్ ఎవిడెన్స్ అని కలెక్ట్ చేసి ఎవరితో వీళ్ళకు గొడవలు ఉన్నాయని చెప్పేసి ఆ రకంగా కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంకా వాళ్ళ పెద్దమ్మ కూతురు మన పెద్దమ్మ కొడుకుల మీద సస్పీషియస్గా పిటిషన్ ఇవ్వడం జరిగింది. అన్ని యాంగిల్స్లో మా ఐడి పార్టీ తూప్రాన్ ఎస్ఐ గారు, మనోబాద్ ఎస్ఐ గారు, ప్లస్ మన శివంపేట ఎస్ఐ టూ డేస్ పూర్తిగా కష్టపడి, అంటే అన్నోన్ పర్సన్స్ కాబట్టి మనకు ఎవరో తెలుసుకోవాలని టూ డేస్ పూర్తిగా దా ఇదే కేసు మీద ఇన్వెస్టిగేషన్లో ఉండి అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత మనకు వాళ్ళ అన్న అన్నకు ఇప్పుడు చనిపోయిన తను మదన్ లాల్ వాళ్ళ అన్న తారాసింగ్కు వీళ్ళకు ఒక రెండు ఎకరాల పొలం గురించి వాళ్ళకు అన్న కొడుకుతోని వీళ్ళకు కొద్దిగా తగాదులు ఉన్నాయని తెలిసి వా వాళ్ళని సస్పెక్ట్ చేసి వాళ్ళు ఆ రోజు ఆ ప్రాంతంలో వచ్చినట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి వాళ్ళే చేసిండ్రని చెప్పేసి నిర్ధారణకు రావడం జరిగింది. ఈరోజు ఎన్ని సాయంత్రం ఇక్కడ కాఫీ డే దగ్గర వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఆ ఆ రోజు వీళ్ళు ఆయన ఆయన ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఇక్కడికి తూఫాన్ నుంచి కారులో వెళ్ళారు. కారులో వెళ్ళి అక్కడ పోయిన తర్వాత వాళ్ళతో మాట్లాడుతూ మాట్లా ఏదో ఆస్తి మీద ఆస్తి గురించి మాట్లాడినట్టు నటించి చంపుదామని ముందే నిర్ణయించుకొని కత్తి తీసుకొని తీసుకొని పోయిండు. ఎవరు మనకు ఈ భరత్ అనే వాళ్ళ అన్న కొడుకు కత్తి తీసుకొని పోయి సడన్గా వాడిని అటాక్ చేసి బ్యాక్ సైడ్ వీపు భాగంలో ఈ వృషణాలు ఇష్టం ఉన్నట్టు వాడికి అన్ని చోట్ల పొడి చేశాడు. చిన్న చాకు కానీ మొత్తం అన్ని చోట్ల పొడిచి పొడిచి లాస్ట్కు ఇక్కడ మన మెడ మీద కాలు పెట్టి తొక్కడం కూడా జరిగింది. పూర్తిగా బ్లడ్ మొత్తం లాస్ అయిపోయి అదే రోజు చనిపోయాడు. మన మనోబాద్ ఎస్ఐ, మా ఐడి పార్టీ, మన శివంపేట ఎస్ఐ సిఐ గారు క్విక్ రియాక్షన్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది.
సార్.
మన మనోబాద్ ఎస్ఐ, మా ఐడి పార్టీ, మన శివంపేట ఎస్ఐ సిఐ గారు క్విక్ రియాక్షన్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది.